ముఖ్యమంత్రితో ఎప్పటికప్పుడు మాట్లాడేటువంటి సమయం ఉంటుంది, సందర్భం ఉంటుంది. కాబట్టి మన పక్షాన మన సమస్యలను వారి దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తారనేటువంటి ఆకాంక్ష, అభిలాష ఉంది. ఈ రోజున ముస్లింల్లో అనేక వర్గాలుగా పిలువబడవచ్చు, కానంతా మనమందరం ఒక జాతి, మీరు వేరు మేము వేరు అనేటువంటి మాట ఎక్కడ ప్రస్తావన రావడానికి వీల్లేదు. మనందరం ఒకటే, మనందరం ఒక కుటుంబ సభ్యులే, మనందరం ముస్లింసే, మనందరం ఇస్లాం మతానికి చెందినటువంటి వ్యక్తులమే తప్ప మరొకటి కాదు. ఇక్కడ వర్గపరమైనటువంటి సమస్య కాదు, కులపరమైనటువంటి సమస్య కాదు. ఇది మా కులం కాదు. నూరు భాష అనేది కులం కాదు. నూరు భాష అంటే దూదేకుల, దూదేకులంటే వృత్తి మాత్రమేనటువంటి విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం. దూదేకుల కులం కాదు, దూదేకులంటే వృత్తి మాత్రమే. ముస్లిమ్స్ లో మనం వృత్తి చేస్తున్నాం కాబట్టి దూదేకులు ముస్లింలుగా పిలువబడ్డారు తప్ప మన దూదేకులు మన కులం, మా కులం అనేటువంటి పదం ఎక్కడ.